నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
గామా ఫౌండేషన్ CEO Durga Prasad ఆదేశాల మేరకు గామా ఫౌండేషన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న కుటుంబాలకి ఆర్థిక భరోసాలో భాగంగా సోమవారం గామా ఫౌండేషన్ ప్రాజెక్ట్ డైరెక్టర్ జోగుపాలు మరియు గామా ఫౌండేషన్ చొప్పదండి ప్రధాన కార్యదర్శి పొత్తూరి సురేష్ల ఆధ్వర్యంలో ఆహార భద్రత, ఆర్థిక భద్రతలో భాగంగా నిత్యావసర సరుకులు మరియు పెన్షన్ డబ్బులు నగదు రూపేణా అందించడం జరిగింది. ఈ సందర్భంగా మహిళా గ్రూపు సభ్యులు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ తమకు గామా ఫౌండేషన్ వారు ఇస్తున్నటువంటి నిత్యావసర సరుకులు, పెన్షన్ డబ్బులు మాకు అందాయని, ఈ సౌకర్యం కల్పించినందుకు గామా ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇది చాలా చక్కటి అవకాశమని, తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోవాలని తెలిపారు.
చూడండి.
నా పేరు గష్కంటి సమత, మాది చొప్పదండి. చొప్పదండి నియోజకవర్గ స్థాయి గామా చారిటబుల్ ట్రస్ట్ ఫౌండేషన్ office గంగాధరలో start చేసిండ్రని నాకు మాకు తెలిసిన అన్నయ్య సురేష్ ఎంసీఓగా చేస్తారు. అన్నయ్య చెప్పిండ్రు. చెప్పినాక నేను మా చొప్పదండిలో నా చుట్టూ మా ఫ్యామిలీస్, నాకు తెలిసిన మా కుటుంబ సభ్యులందరికీ చెప్పి ఒక 10 మందిని గ్రూపుగా ఫామ్ అయినాం. మేము ఫస్ట్ గ్రూప్కి సరుకులు 7వ తారీఖు నాడు, నవంబర్ 7వ తారీఖు నాడు సరుకులు తీసుకున్నాం. ఈరోజు డిసెంబర్ 8వ తారీఖు 1000 రూపాయల పెన్షను అందరికీ 20 మందికి, అంటే రెండు గ్రూపులు my complete అయిన 20 మందిని రెండు గ్రూపులకు 20,000 పెన్షన్ ఇచ్చారు. అలాగే మాకు సరుకుల కింద 4 కిలోల గోధుమ పిండి, ఒక కుటుంబానికి గాను 4 కిలోల గోధుమ పిండి, 2 కిలోల రైస్ బ్రాన్ ఆయిల్ ప్యాకెట్స్ 2, 1 కేజీ పప్పు ఇచ్చారు. అలాగే 8 సోప్స్ ఇచ్చారు. ఇది మాకు చాలా అందరికీ ఉపయోగకరంగా ఉందని ఇంకొక గ్రూప్ కూడా ఈరోజు ఫామ్ అయింది. దీనికి కూడా నెక్స్ట్ ఈరోజు సరుకులు తీసుకున్నాము. నెక్స్ట్ మంత్లో మేము పెన్షన్ తీసుకుంటాం. మాకు ఈ గామా చారిటబుల్ ట్రస్ట్ వారు అందిస్తున్న సేవలు నచ్చాయి. అందుకని మేము ఇంకా గ్రూప్స్ పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఈ లబ్ధి అందరూ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ ట్రస్ట్లో జాయిన్ అవ్వడానికి మీరు ఏమన్నా డబ్బులు పే చేశారా?
అవును, 2500తోని మేము కేవైసీ చేయించుకున్నాం. ప్రతి కుటుంబం కేవైసీ చేయించుకోవడానికి 2500 కట్టాలి.
మీరు ముందుగా ఈ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి ఏమైనా ప్రాసెస్ ఉందామా?
అవునండి, మేము ప్రతి కుటుంబ సభ్యులము 2500తోని కేవైసీ చేయించుకున్నాం. ఒక గ్రూప్కి 10 మంది, 10 మంది గ్రూప్ మెంబర్స్ కలిపి ఒక గ్రూపుగా ఫామ్ అయ్యి తలా 2500తోని కేవైసీ చేయించుకుంటే మాకు సరుకులు ఇచ్చారు. వెంటనే చేసుకున్న అదే రోజు సాయంకాలం మాకు సరుకులు పంపిణీ జరిగింది.
ఆ సరుకుల విలువ ఎంత ఉంటుంది దాదాపుగా?
దాదాపుగా 920 రూపాయలు ఎంఆర్పితో మేము లెక్క చేసుకున్నాం అందరం. 920 రూపాయల సరుకులు అందుతున్నాయి మాకు.
ఓన్లీ మహిళకైనా, పురుషులకు కూడా ఇందులో అవకాశం ఉందా?
పురుషులకు కూడా ఉంది, మహిళలు అనేది ఏం లేదు. తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి ఉపయోగకరంగా ఉంది. 7 సంవత్సరాల నుండి 70 సంవత్సరాల వరకు వయసు గల ప్రతి ఒక్కరు ఉండొచ్చు అని మాకు ఎంసీఓ వాళ్ళు చెప్పారు. మేము అట్లనే గ్రూప్స్ చేస్తున్నాం సార్.
నువ్వు చెప్తేదమ్మా, నువ్వు చెప్తే వేరే చెప్పు. నమస్కారం, నా పేరు మమత, మాది చొప్పదండి గ్రామం. నేను గామా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నేను కేవైసీ చేయించుకున్నాను 2500 పెట్టి. మా గ్రూప్లో ఉన్న 10 మందికి కేవైసీ 2500 తోటి ప్రారంభించుకొని నిత్యావసర సరుకులు మాకు నెలకు సరిపడా నిత్యావసర సరుకులు వస్తున్నాయి. అందులో భాగంగా పప్పులు, కిలో పప్పు, 2-4 కిలోల పిండి, గోధుమ పిండి, ఇంకా సబ్బులు 4 సబ్బులు, 2 బోళ్ళ సబ్బులు వస్తున్నాయి. మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నెలకు సరిపడా ఇలా సరుకులు రావడం అనేది చాలా బయట మాకు ఎవరు ఇవ్వరు. ఇట్లా మాకు ఇది చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. అదే కాకుండా మాకు నెలకు పెన్షన్ రూపకంగా కూడా 1000 రూపాయలు వస్తున్నాయి. ఇందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇట్లా 8 నెలల వరకు మాకు ఇట్లా ప్రతి నెల సరుకుల తర్వాత మనకు పెన్షన్ రూపకంగా ఇలా డబ్బులు రావడం చాలా హ్యాపీగా ఉంది.
స్టార్ట్.
మాది చొప్పదండి. నా పేరు రాధా, మాది ఇదే ఊరు. మాకు ఇలా మేము సభ్యులుగా 10 మంది ఉన్నాము. 10 మందికి మాకు 4 బోళ్ళ సబ్బులు వస్తున్నాయి, 4 బట్టల సబ్బులు వస్తున్నాయి, 4 కిలోల గోధుమ పిండి, 2 ఆయిల్ ప్యాకెట్లు, మాకు 2 కిలో పప్పు ప్యాకెట్లు వస్తున్నాయి. మాకు ఇలా అన్నీ మంచిగా ఉన్నాయి. మాకు నెలకు మళ్ళా పింఛని మాకు 1000 రూపాయల పింఛన్ వస్తుంది. మాకు ఇవన్నీ మంచిగానే ఉన్నాయి. మేము 10 మంది జమ ఇక్కడ ఉండి కట్టుకున్నాము. మీ ఇంటి పక్క వాళ్ళమే, ఇంటి పక్క వాళ్ళమే. మాకు ఇది మంచిగా ఉంది. మీరు ఎవ్వరైనా ఇట్లా ఎవ్వరైనా మా లెక్క ఇట్లా అనుకుంటే మీరు అందరు కట్టచ్చు, ఏం లేదు. మన తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క కుటుంబం కట్టుకోవచ్చు. కుటుంబానికి నలుగురం ఐదుగురం ఉన్నోళ్ళు మన పేర్లతో ఆధార్ కార్డులు ఇచ్చి మనం రాపించుకొని 2500 ఇస్తే మనకు నెల సరుకులు వస్తున్నాయి. ఇదైతే మాకు అందరికీ సంతోషంగా ఉంది. మా పేద కుటుంబాలకైతే ఇది అంతా మంచిగా అనిపిస్తుంది. మీరు ఎవ్వరు ఉన్నా మాలాగా మీరు అందరు కట్టుకోండి, అందరికీ సంతోషం.
ఇందులో ఏం మోసం లేదా అమ్మా?
ఏది మోసం లేదు సార్. మాకు ఇవన్నీ మంచిగా అనిపిస్తున్నాయి, మాకు మోసం అయితే లేదు సార్.
దాదాపుగా చొప్పదండిలో ఎన్ని గ్రూపులు ఉన్నాయమ్మా?
చొప్పదండిలు ఇప్పుడు మాకు ఇటు దిక్కు ఇందిరానగర్లో మాకు 3 గ్రూపులని, ఇంకో గ్రూపు కూడా రెడీగా అవుతుంది. 4 గ్రూపులు అయినాయి మాకు ఇక్కడ.
మామూలుగా 2500 కట్టిన తర్వాత ఎన్ని రోజులకు వస్తున్నాయి మీకు సరుకులు?
మాకు వెంటనే వస్తున్నాయి అందరికీ. మేము ఇప్పుడు ఎంతమంది 10 మంది కట్టినామో 10 మందికి వస్తున్నాయి సరుకులు సబ్బులు అన్నీ. మాకు మంచిగా ఉంది, నెల మాకు మంచిగా అనిపిస్తుంది సార్. మాకు ఏ దీనికైనా ఇట్లా ఎవ్వరైనా పేదవాళ్ళు ఎవ్వరు మా లెక్క ఏ కుటుంబం ఉన్నా కట్టుకోవచ్చు. కానీ మాకు ఇంత వయసు అయిపోయింది కానీ కూడా అనుకోవద్దు. మాకు 70-80 ఏళ్ళ ఉన్న వయసు వాళ్ళందరూ కట్టుకోవచ్చు. చిన్న వయసు నుంచి పెద్ద వయసు దాకా ఎవరమైనా కట్టుకొని కుటుంబాన్ని పోషించుకోవాలంటే ఎవరమైనా ఇది కట్టుకొని మీరు అందరు మా లెక్క అందరు సంతోషంగా సరుకులు సబ్బులు తీసుకొని అందరు సంతోషంగా నెలంతా గడుపుకోవాలి.
నా పేరు పొత్తూరు సురేష్. నేను చొప్పదండి నియోజకవర్గ గామా ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నేను ఇందులో ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నాను. గామా ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కలిపి తెల్ల రేషన్ కార్డున్న ప్రతి కుటుంబానికి కొన్ని భద్రతలను అనేది కల్పిస్తుంది. ఆ భద్రతలో భాగంగా ఆహార భద్రత, ఆర్థిక భద్రత, విద్యా భద్రత, ఉద్యోగ భద్రత, వ్యవసాయ భద్రత, జీవన భద్రత అని 6 భద్రతలు ఇక్కడ ఇంప్లిమెంట్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి ఇక్కడ మనం ఆహార భద్రత, ఆర్థిక భద్రత, ఉద్యోగ భద్రత అనే 3 అంశాలను తీసుకొని మనం ఇక్కడ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చొప్పదండి నియోజకవర్గంలో కొత్తగా ఫామ్ అయినటువంటి గ్రూపులకు 4 గ్రూపులు అంటే 80 కుటుంబాలకు నిత్యావసర సరుకుల పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఇంతకుముందు చేసిన గ్రూపులకు 2 గ్రూపులకు 20 కుటుంబాలకు ఆర్థిక భద్రత కింద ఒక్కొక్క కుటుంబానికి 1000 చొప్పున 20 కుటుంబాలకు 20,000 రూపాయలు అందించడం జరిగింది. ఇలాంటి అవకాశాన్ని ప్రతి నియోజకవర్గంలో, ప్రతి తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రతి మండలం, ప్రతి జిల్లా, ప్రతి నియోజకవర్గం, ప్రతి గ్రామంలో తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు అందే విధంగా చేయడమే మా యొక్క గామా ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశము. ప్రతి కుటుంబానికి ఎంతో కొంత ఆర్థిక భరోసా కల్పించి వాళ్ళను ఆర్థికంగా ముందుకు తీసుకువెళ్ళడమే మా లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగడం జరుగుతూ ఉంది.
మీరు ఇప్పుడు సరుకులు నేరుగా ఇచ్చారంటున్నారు, వాళ్ళకు నగదు ఏ రూపంలో ఇస్తున్నారు?
నగదు మనము నేరుగా హ్యాండ్ క్యాష్ ఇవ్వడం జరుగుతూ ఉంది.
అంటే ఈ డబ్బులు మీకు ఏ రూపంలో వస్తున్నాయి?
మాకు కొన్ని కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు ఒక 4 కంపెనీలు ఉన్నాయి.
ఫౌండేషన్.
అందులో గోల్డెన్ డైమండ్ అని ఒక కంపెనీ, U17 ఒక కంపెనీ, అలాగే హెల్తిక్, అలాగే RCM అనే ఒక 4 కంపెనీలు ఉన్నాయి. ఈ కంపెనీల ద్వారా వాళ్ళకు వచ్చిన లాభం నుండి కొంత ఫండింగ్ అనేది గామా ఫౌండేషన్కు వాళ్ళు డొనేషన్ చేయడం ద్వారా మేము ఈ తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు అందజేయడం జరుగుతూ ఉంది.
ఇందులో జాయిన్ అవ్వడానికి గల ప్రాసెస్ ఏంటండి?
దీనిలో జాయిన్ కావాలంటే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి కుటుంబము, వాళ్ళ కుటుంబ సభ్యులు నలుగురు నుండి ఐదుగురు ఉన్న కుటుంబ సభ్యులను తీసుకుంటాము. అలా ఉన్న కుటుంబాలను 10 కుటుంబాలను తీసుకుని ఒక గ్రూప్గా ఫామ్ చేస్తాము. ఆ గ్రూప్ ఒక మహిళా గ్రూపులకైతే, ఎస్హెచ్జి గ్రూప్లకు ఎలా అయితే ఏ విధంగానైతే జాయింట్ అకౌంట్ ఉండదో వాళ్ళకి జాయింట్ అకౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ వాళ్ళకు ఒక లీడర్ని పెడతాము. ఆ విధంగా ప్రాసెస్ ముందుకు వెళ్తుంది.
వీళ్ళు జాయిన్ అయ్యేటప్పుడు ఏమన్నా డబ్బులు కట్టాల్సి ఉంటుందా?
డబ్బులు అని అంటే ఒక కుటుంబానికి మెంబర్షిప్గా కేవైసీ చేయించుకోవడం జరుగుతుంది. ఎందుకు కేవైసీ పెడుతున్నాం అని అంటే, ఇప్పుడు దాదాపు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇంకా కర్ణాటకలో కానీ ఏ విధంగా ఉందంటే ఆర్టీసీ బస్సు ఫ్రీ అన్నారు. ఫ్రీ అనే ఉద్దేశం పెట్టినాం అనుకో, ఇక్కడ 1000 మంది ఉన్నారు. ఇక్కడ 500 మందికి సరిపడా సరుకులు తీసుకొచ్చి ఫ్రీ ఫ్రీ అన్నాం అనుకో, ఇక్కడ ఏమవుతుంది, అక్కడ తోపులాట జరుగుతుంది. అలాంటి విధంగా జరగకుండా ఉండే విధంగా ఉండడానికి ఈ పద్ధతిని పెట్టడం జరిగింది, కేవైసీ సిస్టమ్.